జమిలీ ఎన్నికలకు జమిలీకి గ్రీన్ సిగ్నల్, కోవిడ్ కమిటీ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ఏది? రామ్నాథ్ కోవింద్. శీతాకాల సమావేశాల్లో బిల్లు పెట్టే ఛాన్స్. దేశవ్యాప్తంగా లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి. ఆ తర్వాత 100 రోజుల్లోపే స్థానిక సంస్థలకు ఎలక్షన్స్. డబ్బు టైం ఆదా అవుతుందన్న కమిటీ. 18వ రాజ్యాంగ సవరణలకు సిఫారసు. One Nation One Election వ్యతిరేకిస్తున్న ప్రతిపక్షాలు. ఆచరణలో సాధ్యం కాదంటున్న 15 పార్టీలు. పార్లమెంట్లో బిల్లు అడ్డుకుంటామని హెచ్చరిక. ఇది ప్రతిపక్షాల హెచ్చరిక. One Nation One Election అంటే ఏంటి? One Nation One Election అంటే దేశంలోని ఓటర్లందరూ లోక్సభ, అసెంబ్లీ స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఒకేసారి ఓటు హక్కును వినియోగించుకోవడం. కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రతినిధులను ఎన్నుకునేందుకు ఒకే టైంలో కాకపోయినా ఒకే ఏడాదిలో ప్రజలు ఓటేస్తారు. ఇటీవల ఏపీ, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా అసెంబ్లీ లోక్సభ స్థానాలకు మాత్రమే ఎన్నికలు జరిగాయి. బుధవారం జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి. వచ్చే నెలలో హర్యానా, ఏడాది చివరిలో జార్ఖండ్, మహారాష్ట్రలోనూ ఎన్నికలు నిర్వహించనున్నారు. మిగిలిన రాష్ట్రాల అసెంబ్లీ పదవీ కాలాలు వేర్వేరుగా ఉన్నాయి. కేంద్ర కేబినెట్ ఆమోదించిన One Nation One Election ordinance చట్టరూపం దాలిస్తే దేశవ్యాప్తంగా ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. తర్వాత 100 రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ అవుతాయి. వీడు గందరగోళంగా రాసుకొచ్చే బదులు ఒక్క ముచ్చట రాసుకరానుండే వీడు. ఏంటిది? జమిలీ ఎన్నికలు అంటే ఏం లేదు. ఇప్పుడు తెలంగాణ టీజీ, అదే ఏపీ లేదా తమిళనాడు, ఈ మూడు రాష్ట్రాలు ఉన్నాయి కదా మనకి, 29 రాష్ట్రాలు అనుకున్నాం. ఈ అన్ని రాష్ట్రాలకు ఒకేసారి లోక్సభ, అదేవిధంగా లోక్సభ, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. మనకు ఏపీకి, తమిళనాడుకు, ఢిల్లీకి ఒకేసారి లోక్సభ ఎన్నికలు అంటే ఎంపీ ఎన్నికలు, అదేవిధంగా ఎమ్మెల్యే ఎన్నికలు, ఇవి అన్ని రాష్ట్రాలకు ఒకేసారి అంటే ఒకే నెలలో కాకపోయినా ఒక సంవత్సరంలోనే జరుపుతాం అంటారు. మనకు జనవరిలో జరగచ్చు, తమిళనాడుకు ఫిబ్రవరిలో జరగచ్చు, కానీ ఒకే ఏడాదిలో కంప్లీట్ చేస్తాం అంటాను. అయితే దీనికి సంబంధించి కొన్ని రకాల సమస్యలు ఇప్పుడు కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఏమంటారు? ఇది సాధ్యం కాకపోవచ్చు అని నిన్న కేటీఆర్ అన్నారు. దాంతోపాటు దీని పూర్తి సమాచారం ఏంటిది, పూర్తి సమాచారం ఇవ్వాలి, ఇది ఎట్లా నిర్వహిస్తారు, ఎట్లా జరుగుతాయి అనేది ఇవ్వాలి అని ఒక మాట. అసలు ఇది చట్టరూపం దాల్చాలంటే ముందు లోక్సభలో సగం మందికి పైగా ఎంపీలు దీన్ని ఆమోదించాలి. ఒకవేళ లోక్సభలో ఆమోదించినా, ఎందుకంటే లోక్సభలో వీళ్ళకి మెజార్టీ ఉన్నది, ఎన్డీఏ మిత్రపక్షాలు అన్నీ కలిసి దీన్ని ఓకే చేస్తుంది. ఓకే చేస్తే రాజ్యసభలో, పెద్దల సభ అంటాం కదా, రాజ్యసభలో కూడా దీనికి ఆమోదం తెలపాలి. ఈ రెండిట్లో ఆమోదం తెలిపినా కూడా అన్ని రాష్ట్రాల్లోని అసెంబ్లీలు కూడా వీటిని తీర్మానం చేసి మాకు కూడా వీటి మీద అనుమానం లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీటిని జరపవచ్చు అని మళ్ళా 29 రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీల్లో కూడా తీర్మానం జరగాలి. అన్ని అసెంబ్లీలో కూడా తీర్మానం జరిగినాక ఇది ఓకే అయితే అప్పుడు 2028లో జమిలి ఎన్నికలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక దీనికంటే ముందు 2026లో జనగణన అంటే జనాభా ఎంతున్నది అనేది ఇదొక్కటి తెలవాలి. ఈ జనాభా ఎంతున్నది అనేది 2021లోనే ఇది తేల్దాం అనుకున్నారు, కానీ అప్పుడు కరోనా వచ్చి పడ్డది, దానివల్ల ఈ జనగణన వెనుక ఆలస్యమైంది. ఇది 2026లో కానీ జరిగే అవకాశాలు కనబడతలేదు. ఒకవేళ 2026లో ఇది సరిగ్గా సమయం ప్రకారం కంప్లీట్ అయితే 2028లో ఇది మనం చేసుకోవచ్చు. ఈ జనగణన జరగాలి, జరగకపోతే ఈ ఏది నియోజకవర్గాల పునర్విభజన జరగదు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రాలలో అసెంబ్లీ స్థానాలు పెంచాలనే ఆలోచనలో ఉన్నారు. జనాభాను బట్టి అసెంబ్లీ స్థానాలు కూడా పెరగాలి. అట్లా పెరగాలంటే ముందు జనాభా ఎంతనో తెలవాలి. జనాభా ఎంతనో తెలియకుండా అసెంబ్లీ పునర్విభజన జరగదు. అసలు అసెంబ్లీ పునర్విభజన జరగకుండా ఇదంతా జరగదు. జమిలీ ఎన్నికలు, ఈ ఎన్నికలు జరగవు. కాబట్టి ఇప్పుడు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం ముందు పెనుసవాలుగా ఉన్న సమస్య ఏంటంటే జనగణన. జనగణన ముందు జరగాలి. జనగణన జరిగితే దీన్ని బట్టి అసెంబ్లీల పునర్విభజన, అసెంబ్లీల పునర్విభజన బట్టి ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఏ రాష్ట్రానికి పెంచాలి, దాన్ని బట్టి జమిలీ ఎన్నికలు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది ఉన్నది. కాబట్టి ఇది 24, 25, 26 ఈ 2 సంవత్సరాలనే జనగణన జరగాలి. ఈ 2 సంవత్సరాల జనగణన జరిగిన తర్వాతనే జమిలీ ఎన్నికలకు సాధ్యమవుతుందా సాధ్యం కాదా చూడాలి. ఎందుకంటే ఎప్పటి నుండో జమిలీ ఎన్నికలు తేవాలని BJP కంకణం కట్టుకొని కూర్చున్నది.